హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మార్నింగ్ లేవగానే డోర్ తీసి చూశానన్నమాట. బయట వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. చూస్తున్నారు కదా, టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ అయిందనమాట. మొత్తం చీకటి చీకటిగా, ఇంత చీకట్లో ఉన్నా కూడా మా చెట్టుకు ఒక్క ఫ్లవర్ కూడా లేదు. ఇక్కడ వాళ్ళు ఏంటో అసలు తెలియనే తెలీదు. స్నానం చేయకుండానే ఈ పూలను తెంపుకొని దేవుని దగ్గర ఎట్లా పూజ చేస్తారా అని చెప్పేసి నాకుండే పెద్ద డౌటు. సర్లే అండి, ఫస్టే ఆ ముచ్చట ఎందుకు స్టార్ట్ చేయడం. బయట చూసినా కదా, బయట ఊడుద్దామని నేను అనుకున్నాను, కానీ మొత్తం చీకటి ఉంది, చాలా భయం ఉంది కదా, అందుకే అంటే భయం అవుతుందన్నమాట నాకు. ఇంకా డోర్ క్లోజ్ చేసి ఫస్ట్ అయితే ఇంట్లో వర్క్ చేసుకొని ఆ తర్వాత ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది కదా, బయటికి వెళ్ళి ఇంకా బయట ఊక్కొని చల్లుకొని ముగ్గేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇక లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఇందాక మీకు హీటర్ చూపించిన కదా, ఇక్కడ చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక ఎప్పుడు ఆ హీటర్స్ అయితే ఆన్ చేసే పెడతాము, పడుకునేటప్పుడు అయితే ఆఫ్ చేస్తాము. ఎందుకు అంటే ఇప్పుడు డే టైంలో కాబట్టి మన అబ్జర్వేషన్లో ఆ హీటర్స్ అయితే వేడవుతూ ఉంటాయి. నైట్ టైం పడుకున్నాక ఏం జరుగుతుందో తెలియదు కదా, అంటే ఒకసారి మన తలరాత బాగాలేకపోతే ఆ హీటర్స్ కాలిపోవడం కానీ అలా జరుగుతుంది కదా, అందుకని మేము నైట్ అయితే హీటర్స్ ఆఫ్ చేస్తాము. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చి ఆ తర్వాత అగో ఆ చెత్త పడేస్తందుకు కూడా నాకు భయం అవుతుంది అనమాట. ఎందుకు సరితా అంత భయం అంటే మొత్తం ప్రశాంతంగా ఉంది, చుట్టుపక్కల అక్కడ కొన్ని కుక్కలు ఉన్నాయన్నమాట, అవేమో మొరుగుతున్నాయి. ఇక ఇంత చీకట్లో మళ్ళీ మనం ఉందే బీహార్లో కదా, ఖచ్చితంగా భయం అవుతుంది. ఇక మళ్ళీ ఏం చేసిన అది వెంటనే ఆడ పడేసిన అనమాట, డోర్కి కొంచెం ముందుగానే పడేసేసి ఇక లోపలికి వచ్చి అయితే ఇల్లు తుడుస్తున్నాను. మా సారు మా పిల్లలు అయితే పడుకునే ఉన్నారు. మా సారు కొన్నిసార్లు ఫైవ్ థర్టీకి లేస్తాడు, కొన్నిసార్లు సిక్స్కు, కొన్నిసార్లు ఇక సిక్స్ ఫార్టీకి లేస్తాడు. ఇక నేనైతే ఇక్కడ ఇల్లు తుడుస్తున్నాను అనమాట. మేము ఉండేది క్వార్టర్స్ కదా, మాకేంటంటే ఇక్కడ ప్లాస్టరింగ్ మొత్తం కింద సిమెంట్తోనే ఉంటుంది. అయితే ఎందుకు అట్లా బ్లాక్ బ్లాక్గా వైట్ వైట్గా కనిపిస్తుంది అంటే ఇవి చాలా రోజుల నుంచి యూస్ చేస్తున్నాయి, ఎప్పుడో కట్టినాయి కదా, యూస్ చేసి చేసి అట్లా అయిపోయినాయి అనమాట. ఎంత తుడిచినా కూడా ఒక దగ్గర నల్లగా ఒక దగ్గర తెల్లగా అట్లా కనిపిస్తాయి. ఇక ఫ్రిడ్జ్ రూమ్ తుడిచిన కదా, ఆడికి తుడిచిన తర్వాత మళ్ళీ ఈడొచ్చి నేను తుడుస్తున్నాను. ఇక్కడ మీకు నాకు చేతిలో ఒక స్టిక్ కనిపిస్తుంది కదా తుడిచేది, అదైతే నేనే రెడీ చేసుకున్నానండి. ఏంటి అంటే ఇంతకుముందు క్లాత్తోని తుడిచేదాన్ని అనమాట. క్లాత్తోని తుడవడం వల్ల ఏంటి అంటే చాలా కష్టమయ్యి చాలా టైం పడుతుంది. మా సార్కేమో అది మాఫ్ స్టిక్ ఉంటుంది కదా, అది తీసుకురమ్మంటే అస్సలు తీసుకురాలేదు. ఇక ఊరికే ఈయననేంది అడిగేదని చెప్పేసి ఇంట్లో ఒక టీ షర్ట్ ఉంటే అది నా టీ షర్టే నేను కట్ చేసుకొని అయితే అట్లా చేసుకున్నాను. ఇల్లు తుడిచేసిన తర్వాత బయట ఒకసారి చూస్తున్నాను అనమాట. ఫైవ్ థర్టీ టైం అవుతుంది, బయట ఎవరైనా ఉన్నారా లేరా అంటే పూల కోసం అటు ఇటు తిరుగుతారనమాట. వాళ్ళైనా ఉన్నారా, కుక్కలు అరుస్తున్నాయా అంటే ఎందుకో అండి తెలియదు, ఎంత పొద్దులైనా సారీ పొద్దునైనా నైట్ అయినా కుక్కలు అరిస్తే నాకు చాలా భయం అవుతుంది. ఇక్కడ కుక్కలు ఏంటంటే ఒక రకంగా అరుస్తాయి అనమాట. అందుకే నేనైతే ఎర్లీ మార్నింగ్ ఆ నైట్ టైంలో అయితే ఆ కుక్కలు అరుస్తుంటే కొంచెం భయం ఉంటది. డోర్ అస్సలు ఓపెన్ చేయను. ఈడ నేను బయట ఊడుస్తున్నాను. చూస్తున్నారు కదా! ఈమె ఎవరో తెలవదు. ఒకసారి ఇట్లా నా వైపు వచ్చినట్టుగా వచ్చి మళ్ళీ అటు మళ్ళింది. పొద్దున పొద్దున్నే గిలాంటివి మనం ఫేస్ చేస్తే మనకు చాలా భయమైతది. అంటే అవతలోళ్ళ ఉద్దేశం మంచిదైనా గూడా ఏంటి అంటే మనకేం ఆలోచన వస్తది, చుట్టుపక్కన ఎవ్వరు లేరు. ఆమెనేమో నా వైపు వచ్చినట్టుగా వచ్చి మళ్ళీ అటు మళ్ళింది. ఏమైందని చెప్పేసి ఎన్నో ఆలోచిస్తాం గదా! నాకు అందుకే మార్నింగు ఐదున్నరకి అట్లా డోర్ తీసి బయట ఊకాలన్నా, కడగాలన్నా చాలా భయమైతదనమాట. ఇంకా కొంచెం వెలుతురు వెలుతురు అయితుంటే బయట ఊడవడం, కడగడం అయితే చేస్తుంటాను. కొన్నిసార్లు మా పక్కన అంకులు ఐదు డ్యూటీ నుంచి వస్తాడనమాట. అంకుల్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో టీవీ పెట్టుకుంటాడు. ఆ టీవీ సౌండ్ వినిపించినా కూడా నేను బయటికెళ్ళి ఆకిలి ఊడ్చుకొని కడుగుతాననమాట. ఎన్- ఏంటి అంటే అందరూ పడుకున్నప్పుడు ఒకళ్ళు లేసారు అని చెప్పేసి ధైర్యం ఉంటది కదా! ఆయనొచ్చి మనకు కావాలి ఉండకపోయినా, మనం చూడకపోయినా కూడా ఒక ధైర్యం అనమాట. ఇక ఈడైతే మొన్న ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అమ్మ కలర్ పంపించింది కదా అలకడానికి. ఈ కలరు పద్మశాలీస్ వాళ్ళ దగ్గర ఉంటది. అమ్మ అక్కడికెళ్ళే తీసుకొస్తదనమాట. అమ్మ ఇంటి ముంగట అలికి ముగ్గేసుకుంటది. అయితే నేను పోయినప్పుడల్లా అలుకుతాను కదా! అయితే నాకు ఎప్పుడూ నేను అనుకోలేదనమాట ఇక్కడ కూడా అలకాలి అని చెప్పేసి. కానీ మొన్న ఇంటికి వెళ్ళినా కదా దీపావళికి, ఇంటి ముంగట అలికినాక నాకు అనిపించింది మా ఇంట్లో కూడా ఇలాంటి వాతావరణమే నేను బీహార్‌లో క్రియేట్ చేసుకోవాలి అన్నట్టుగా అయితే నేను అమ్మ దగ్గర నుంచి కలర్ తీసుకొచ్చుకున్నాను. ఈ ఎనిమిది సంవత్సరాలలో ఏ ఒక్క రోజు కూడా ఈడ బీహార్‌లో ఇంటి ముంగట అయితే నేను ఇలా అలకలేదు. ఇక్కడ తడిగా ఉండడం వల్ల అలుకుడు అనేది నిలవట్లేదనమాట. నేను కొంచెం ఆరిపోయిన తర్వాత అలుకితే మంచిగా ఉండేదేమో అని చెప్పేసి నాకు అనిపించింది. అక్కడ ఇక్కడ డోర్ దగ్గర, అక్కడ గేట్ దగ్గర మొత్తం అయితే అలికేసాను. ఇక ఈడైతే ముగ్గు వేసేసుకుంటున్నానండి. ఇక్కడ బీహార్‌లో అయితే ముగ్గు దొరకదు. ఏంటి అంటే మన దగ్గర బోర్లు లోపలికేస్తాం కదా! వీళ్ళు ఏంటి అంటే జస్ట్ ఆహ్, ముప్పై ఫీట్లో ఏమో ఉంటదనమాట. ఒక రెండు పైపులు అంతే పైనే ఉంటది. అట్లా బోర్లు వేసుకుంటారు. వాళ్ళకి ఇక్కడ శుద్ధ అంటేనే తెలవదు. ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే మొన్న నేను సంక్రాంతికి ఇంటి దగ్గర నుంచి కలర్స్ తీసుకొచ్చిన, అలాగే ఇట్లా కొంచెం ఒక ప్యాకెట్‌లో ముగ్గు తీసుకొచ్చిన అనమాట. అదే ముగ్గు ఉంది కదా! నేను వేసేసుకుంటాను అని చెప్పేసి అట్లా అనుకుంటే నేను వెళ్ళి ఆ ముగ్గును చూస్తే ఆ ముగ్గు మొత్తం తడి తడిగా అయిపోయింది. ఎందుకో ఏమో నాకు తెలవదు. మేబీ ఇది చలికాలం కదా అట్లా అయిందేమో. ఇక నేను ఏం చేసినా, ఎట్లా చేయాలి టైంకి ఇంట్లో బియ్యం పిండి కూడా లేదనమాట. ఇంట్లో బియ్యం పిండి ఏమో అయిపోయింది. ముగ్గేమో తడిసిపోయింది. నాకు ముగ్గు ఎలా వేయాలో నాకు అర్థం కాలేదు. మస్తు కంగారు వచ్చింది. పక్కనోళ్ళని అడిగినా కూడా వాళ్ళకి శుద్ధ అంటేనే ఏంటో తెలీదు. అసలు ఏంట్రా అని చెప్పేసి నాకు నేను చాలా సాడ్‌గా ఫీల్ అయినా అనమాట. ఇంటి ముంగడ అలికిన వాతావరణం చూస్తేనేమో నాకు మనసు మొత్తం రిలాక్స్ అనిపించింది. ఒక రెండు నిమిషాల్లో నాకైతే ఫుల్ చెమటలు పట్టిపోయినాయి. అయితే మా సార్‌కి మొన్న నేను ఇంటి ముంగడ ముగ్గేసుకోవడానికి ముగ్గులో కలర్స్ నింపుకోవడానికి రెడ్ కలర్, యెల్లో కలర్ అయితే తీసుకురమ్మని జెప్పిన. అయితే మా సార్ ఏం చేసిండంటే ఒక ప్యాకెట్‌లో మల్టీ కలర్స్ వస్తాయన్నమాట. అంటే ఒక హండ్రెడ్ రూపీస్ అనమాట. దాంట్లో అన్ని కలర్స్ వస్తాయని జెప్పేసి షాప్ ఆయన తెస్తే ఆ ప్యాకెట్ అయితే తీసుకొనొచ్చిండు. అది ఓపెన్ చేసినంక తీరా అల్ల రెడ్ కలర్ అయితే లేదు. ఇక యెల్లో కలర్ ఏమో కొంచెం వచ్చింది. దాంట్లో వైట్ కలర్ గూడా వస్తే ఇక దాంట్లో మైదా పిండి కలిపి అయితే ఇలా ముగ్గు వేసేసుకుంటున్నాను. మా దగ్గర గోధుమ పిండి అనేది బ్రౌన్ కలర్‌లో ఉంటదనమాట. ఇంత తెల్లగా కనపడదు. ఇప్పుడు దీంట్లో కొంచెం వైటు క్రిస్టల్స్ లాగా ఉంటది కదా! అదొక టూ టేబుల్ స్పూన్ అంత ఉండి మైదా ఉందనమాట. అయినా గూడా ముగ్గు చాలా మంచిగా వచ్చింది. నాకు అనిపించిందనమాట. మనం ఏ దారి లేదు అని జెప్పేసి టెన్షన్ పడితే దేవుడు ఒక మంచి దారి చూపిస్తాడు. ఒక మంచి ఆలోచన క్రియేట్ చేస్తాడని జెప్పేసి నాకైతే చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే నాకు రెండు నిమిషాలనే ఫుల్ చెమటలు పట్టిపోయినాయి. అయ్యో! నేను ముగ్గేసుకోలేనా అని జెప్పేసి. ఇలా అలికి ముగ్గేసినందుకైతే మా ఇంటి ముంగట ఆంటీ వాళ్ళు, పక్కన వాళ్ళైతే చాలా అడిగారనమాట. వాళ్ళకి ఇక్కడ ఇట్లా అలుకు ముగ్గు అనేది ఉండనే ఉండదు. అయితే ఎందుకు ఇట్లా ఎర్ర కలర్ పెట్టినవు అంటే నేను చెప్పిన, ఆంటీ మా దగ్గర ఎట్లుంటదంటే తెలుగు అంటే పొద్దుగాల లేవగానే మేము తెలుగోళ్ళం కదా! బయట ఊకి సాంపి చల్లుకొని అలికి ఇట్లా ముగ్గులు పెట్టుకుంటే మా ఇంటికి లక్ష్మీ దేవత వస్తుందని, మా ఇంట్లో లక్ష్మి నిలుస్తుందని చెప్పేసి గౌరీమాతకు ప్రతీకగా చూస్తాం ఇట్లా అలికి ముగ్గేసుకుంటే అని చెప్పేసి నేను చెప్తే, వాళ్ళు కూడా అవునా అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా ఎగ్జైట్‌గా మంచిగా ఉంది. అసలు చూడడానికి తృప్తిగా అనిపిస్తుంది అని చెప్పేసి మా ఇంటి పక్కన ఆంటీ చెప్తే నాకైతే వినడానికి నా రెండు చెవులు సరిపోలేదనమాట. అంత మంచిగా అనిపించినాయి. ఇక గేటు దగ్గర తులసి కోట దగ్గర ఇట్లయితే ముగ్గులు వేసేసుకున్నాననమాట. తులసి కోటకు రంగులేసినంక కూడా మంచి కలొచ్చింది. ఇక పిల్లలకి టిఫిన్ చేయాలని చెప్పేసి లోపలికొచ్చి అయితే మా సార్ ఈరోజు టిఫిన్ చేయను అని చెప్పారు. నిన్న ఏకాదశి అనమాట, మంగళవారము. తనైతే ఫాస్టింగ్ ఉన్నాడు. ఈరోజు అంటే బుధవారం రోజు ఒకటిన్నరకు ఆయన ఫాస్టింగ్ అయిపోతది. ఆ తర్వాత ఏదైనా తింటా అని చెప్తే ఇక పిల్లల కోసం అయితే ఇక్కడ potato rice చేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని ఒక చిన్న ఆనియన్, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఆ తర్వాత పొటాటోస్ ఒకటి రెండే ఆలుగడ్డలు తీసుకొని అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నానండి. మనకేంటి అంటే పొటాటోస్ ఉడకాలి అంటే ప్లేట్‌లో వాటర్ పెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయన్నమాట. నేను ఎప్పుడు అదే ప్రాసెస్ చేస్తాను. ఇలా పొటాటోస్‌ని ఫ్రై చేసుకున్నాక ఒక నాలుగైదు నిమిషాలు అయితే ఉడకనిచ్చుకోవాలి. ఇగో ఇక్కడైతే లాస్ట్‌లో చూపిస్తున్నాను మీకు. అంటే ఇప్పటిదాకా ఒక ఐదు నిమిషాలలో పొటాటోస్ అన్నీ చక్కగా ఉడికిపోయాయి. మనకేంటి అంటే ఇలా పొటాటోస్ ఆయిల్లో వేసినప్పుడు కడాయికి అంటుకుపోతూ ఉంటాయన్నమాట. మధ్యలో మధ్యలో కలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఇక పొద్దుగాల లేవంగానే అన్నం కూడా నేను వండేసాను. ఇప్పుడు ఏంటంటే వన్ టేబుల్ స్పూన్ అంత పసుపు, కొంచెం కారం, ఉప్పు అయితే వేసేసుకున్నాను. నేను ఈ పొటాటో రైస్‌లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అస్సలు వేయనండి. ఇప్పుడే కారం వేసుకున్నాం కదా! ఒక హాఫ్ మినిట్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ కూడా అడుగంటుకుపోతేనే బాగుంటుంది నాకైతే.
ఇప్పుడైతే దీంట్లో కొంచెం కొత్తిమీర వేస్తాననమాట. నాకు ఇక్కడ కరివేపాకు చెట్టుకైతే అయిపోయింది. అందుకే నేను కరివేపాకు వేసుకోలేదు. ఇక కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ మినిట్ పాటు కలిపేసుకున్నాను. అన్నం అయితే నేను మార్నింగే వండేసాననమాట. ఈరోజు ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. ఇక మా సార్ బాక్స్ వద్దన్నారు కదా, పిల్లల కోసం చాలా సింపుల్గా చేస్తే అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ మ్యాగీ చేద్దాం అనుకుంటే ఇంట్లో మ్యాగీ అయిపోయింది. ఇక సర్లే అని చెప్పేసి ఇందాక ముగ్గు వేసుకునేటప్పుడు అయితే హీటర్ పైన ఒక వన్ కప్పు బియ్యం కడిగైతే అన్నం వండేసాను. ఏంటి అంటే potato rice చేసుకోవడానికి అన్నం వెంటనే వండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నైట్ మిగిలిపోయిన సలన్నం ఉంటుంది కదా, దాంతో కూడా ఈ రైస్ అయితే చేసుకోవచ్చు. కానీ మాకు ఇంట్లో అయితే అన్నం లేదనమాట. నైట్ నిన్న చపాతీ చేసిన, ఇక ఇంట్లో అన్నం లేదు కాబట్టి ఇక పొద్దుగాల లేవంగానే ఇట్లా వేడి వేడిగా అన్నం వండుకొని మా పిల్లల కోసం అయితే ఇలా potato rice చేసిన. వాళ్ళిద్దరికి ఇది చాలా ఫేవరెట్ అనమాట. ఇదే కాదు కొత్తిమీర రైసు, టమాటో రైసు, ఇక నేను చేసే దొండకాయ రైసు, ఇవన్నీ వాళ్ళకి ఇష్టమే అనమాట. ఇక విషుకి కన్యకైతే బాక్సులు పెడుతున్నా. ఈసారి అంటే ఈరోజు మా సార్కి అయితే బాక్స్ పెట్టట్లేదు. ఇక నేను టిఫిన్ చేసేలోపు మా సార్ అయితే పూజ చేసుకుంటుండు. మా ఇంట్లో ప్రతిరోజు దీపం అయితే మా సారే పెట్టుకుంటాడు. ఏంటి అంటే ఇప్పుడు ఇంటికి యజమాని దీపం పెట్టడం చాలా మంచిదంట. చాగంటి కోటేశ్వరరావు గారు అయితే చెప్పిండు. మా సార్ ఎప్పటి నుంచో మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనే దీపం పెడతాడు. ఒకవేళ నేను ఆయన పెట్టకపోతే అంటే ఖచ్చితంగా పెడతాడు. ఒక వన్ పర్సెంట్ మా సార్ ఆయన పెట్టకపోతే నేను పెడతా, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఆయన పొద్దుగాల లేవగానే దీపం పెట్టుకుంటాడు. దీపం పెట్టుకున్న తర్వాతనే స్కూల్కి పోతాడనమాట. ఇక నేనేం చేస్తా అంటే ఇప్పుడు మళ్ళీ నేను పోయి మొక్కుకోవాలన్నా కూడా ఆయన దీపం పెట్టిపోయినాక ఆయిల్ అయిపోతుంటుంది కదా నైన్కి, ఆ టైంలో నేను మళ్ళీ కొంచెం ఆయిల్ పోసి మొక్కుకొని అయితే బొట్టు పెట్టుకుంటా. ఇక మా సారు పూజ అయితే ఇలా అయిపోయింది. ఇక తనైతే స్కూల్కి వెళ్ళిపోయిండు. నేను పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను వచ్చి పూజ చేసుకుంటున్నాను. ఇక మా సార్ దీపం ముట్టించి వెళ్ళిన తర్వాత ఈ రోజనే కాదు ఎప్పుడైనా సరే నా పూజా విధానం అయితే ఇదే అండి. ఆయన ఆల్రెడీ దీపం పెట్టి పోతాడు కదా, అంతవరకు కొంచెం ఆయిల్ ఖర్చు అవుతుంది కదా, ఆయిల్ వేసుకొని ఇక నా దండం అయితే నేను పెట్టుకొని ప్రశాంతంగా అయితే మొక్కుకుంటాను.
నేను ఒకటి చెప్తాను, ఇంట్లో ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళు దీపం పెట్టడం వల్ల, అంటే ఇంటి యజమాని దీపం పెట్టడం వల్ల మనకు అష్టైశ్వర్యాలు, శాంతి, సంతోషాలు ఇవన్నీ కలుగుతాయని చెప్పేసి చాగంటి గారు చెప్పిండ్రండి. ఒకవేళ మీకు దాని గురించి క్లియర్గా తెలుసుకోవాలని అనిపిస్తే ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆయన ప్రవచనాలు వినండి.
ఇక్కడ భగవద్గీత పుస్తకాలు ఉన్నాయి కదా, ఇవైతే మా సార్ చదువుతారు. తర్వాత జపమాల వచ్చేసి ఖాళీగా ఉంటాడు కదా మార్నింగ్, మైండ్ పీస్ఫుల్గా ఉన్న టైంలో ఆ బుక్స్ అయితే తను చదువుతారు. తనకు వేరే వాళ్ళు బయట వాళ్ళు తనకైతే ఆ రెండు గిఫ్ట్స్ అయితే ఇచ్చారనమాట. అవి ఇచ్చినప్పుడు మా సార్కి ఎంత సంతోషం అనిపించిందో. ఇక్కడ జపమాల కూడా ఉంది కదా, ఆయన ఏంటంటే తను మైండ్ ఏదన్నా ఆలోచనతోని టెన్షన్తోని నిండిపోయినప్పుడు ఒక్కడే కూర్చొని ఆ జపమాలతో అయితే ఇట్లా చేసుకుంటాడు. మీ అందరికీ తెలుసు కదా, మనం సినిమాలల్లా అక్కడ ఇక్కడ చదువుతాం కదా, అట్లా చేసుకుంటాడు. మా సార్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడు ఆయన మైండ్ మొత్తం రిలాక్స్‌గా ఉండేటట్టు చూసుకుంటాడు. అనవసరమైన ఆలోచనలు చేయడు. ఎప్పుడు అన్నిటికీ నిదానంగా చేసుకుంటాడనమాట ఆయన పనులు. ఆయనను చూస్తే నాకు చాలా మంచిగా అనిపిస్తది. ఇక ఈడైతే నా పూజ అయిపోయిందండి. ఈడ ధూపం స్టిక్ ఉంటుందిగా, అది వెలిగించుకుంటున్నాను. ఏంటి అంటే మాకు ఇక్కడ అవి బొగ్గులు దొరకవు కదా, ఉండవు. అయితే నేను ఇంట్లో ఊది వేయడానికైతే చాలా ట్రై చేస్తాను. ఎప్పుడు ఊదేసినా కూడా అంత పొగ రావట్లేదు, అంత మంచిగా మండట్లే అనమాట. ఇప్పుడు బొగ్గులు అనుకో, మంచిగా బొగ్గులు అనేవి కాలుతుంటే పైనుంచి ఊదేస్తే మన ఇల్లు కూడా ఎంత మంచిగా అనిపిస్తుంది. నేనైతే చాలాసార్లు ట్రై చేసిన ఇంటి నిండా ఊదేసుకోవడానికి, కానీ ఎప్పుడు కూడా సాటిస్ఫై అవ్వలేదన్నమాట. ఇక ఇప్పుడు తులసి చెట్టు దగ్గర పూజ చేసుకోవడానికి కొబ్బరికాయ తెప్పించిన మా సార్తోని పసుపు కుంకుమ అవన్నీ తీసుకెళ్ళాను అనమాట. ఈ కృష్ణ తులసి చెట్టు అయితే నేను తులసి కోటలో పెట్టుకుంటానండి. దీంతో పాటుగా రామ తులసి చెట్టు కూడా పక్కనే ఉందన్నమాట. ఆ రెండు చెట్లను తెచ్చి ఇలా తులసి కోటలో పెట్టేసుకుంటున్నాను. నాకు ఒక సిస్టర్ రోషిని అనే సిస్టర్ కామెంట్ చేసి చెప్పింది, మీరు తులసి చెట్టు పెట్టుకోవాలనుకున్నారుగా, వెనస్డే రోజు ద్వాదశి వస్తుంది, మీరు ఆ రోజు పెట్టుకోండి సిస్టర్ అని చెప్పింది. రోషిని సిస్టర్ మీకైతే నేను మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. నేను వెనస్డే పెట్టుకోవాలనుకున్నాను కానీ ఇంత త్వరగా పెట్టుకోవాలనుకోలేదు. తులసి కోట దగ్గర ముగ్గులు వేసుకోలేదు, చాలా పనులు ఉన్నాయని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. కానీ వెనస్డే రోజే ద్వాదశి కలిసి వస్తుందని చెప్పేసి నేను అనుకోలేదండి. మీరు చెప్పడం వల్లనే నేను ఇలా వెనస్డే రోజైతే నా పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజైతే నాకు చాలా హ్యాపీగా మనసు మొత్తం ప్రశాంతంగా నిండిపోయిందనమాట. అందుకే మీకు ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే అండి. ఇక మొత్తానికి కార్తీక మాసంలో ఇలా తులసి కోటకు మంచిగా కలర్ వేసుకొని ముగ్గులు పెట్టుకొని ద్వాదశి వెనస్డే రోజు రామ తులసి కృష్ణ తులసి రెండు మొక్కల్ని నాటుకొని నా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. నాకు ఆ రోజు ఎంత తృప్తిగా ఉందో నేను మాటల్లో చెప్పలేనండి. తులసి చెట్టు చాలా పవిత్రమైనది. మహావిష్ణువుకి అయితే చాలా ఇష్టము తులసి చెట్టు అంటే. మన ఇంట్లో తులసి చెట్టు ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. మనం ప్రతిరోజు తులసి చెట్టుని దర్శించుకోవడం వల్ల జీవితాన్ని మరింత ప్రశాంతంగా మారుస్తుంది. తులసి చెట్టు అయితే లక్ష్మీ స్వరూపం అండి. తులసి కోట మన ఇంటి ముంగడ ఉండడం వల్ల ఉగ్రభూత ప్రవేశం అయితే మన ఇంట్లో ఉండదు. తులసి చెట్టు మన ఇంటి ముంగడ ఉండడం వల్ల చెడు కళ్ళ నుంచి అయితే మనని దూరంగా ఉంచేలా చేస్తుంది తులసి మొక్క. చాగంటి గారు చెప్పిండ్రు తులసి మొక్క విత్తనం నుండి రాలేదట. తులసి చెట్టు వృద్ధ అనే మహాప్రతివ్రత యొక్క శరీరం దగ్నం అయినప్పుడు ఏర్పడిన బూడిదిలో నుంచి బ్రహ్మ అనుగ్రహంతో తులసి చెట్టు విత్తనాలు అయితే చేశారని చెప్పేసి చాగంటి గారు అయితే చెప్పుకొచ్చారు. తులసి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపము, మహావిష్ణువుకి అయితే చాలా ఇష్టము తులసి మొక్క అంటే. ఇంకా తులసి మొక్క మన ఇంటి ముంగట ఉండడం వల్ల ఇప్పుడు చెడు కళ్ళు మనల్ని చూడాలన్నా, మన ఇల్లు వైపు ఒక కన్నేసి చూడాలన్నా కూడా ఫస్ట్ ఏంటంటే ఎదురుగా ఉండేది తులసి కోటనే కదా. ఫస్ట్ ఏంటంటే మన ఇల్లుని చూసే ముందు తులసి కోట పైన కళ్ళు పడి
ఆ ఉగ్ర రూప ప్రవేశం అనేది మన ఇంట్లోకి ఉండదు అని చెప్పేసి కూడా చాగంటి గారే అన్నారండి.
ఈడైతే పూజని పూర్తి చేసుకుంటున్నాను. ఫస్ట్ తులసి చెట్టుకు పసుపు, కుంకుమ వేశాననమాట. పిల్లలు వస్తే ఆకులు తెంపుతారనే భయంతోని పసుపు, కుంకుమ ఆకులకు కూడా పెట్టేసిన. ఏంటి అంటే ఇట్లా కుంకుమ పెట్టడం వల్ల మా పిల్లలు అమ్మ ఏదో పూజ చేసిందని చెప్పేసి ముట్టుకోరనమాట. నిన్న మా సార్ అయితే మట్టి ప్రమిదలు తీసుకొచ్చారనమాట. ఒక్క ప్రమిద పెట్టొద్దు అంట కదా, రెండు ప్రమిదలు పెట్టేసి ప్రమిదలకు కూడా పసుపు, కుంకుమ పెట్టేసుకున్నాను. నేను ఇంట్లో తయారు చేస్తాను కదా ఆవు నెయ్యి, ఆ నెయ్యితో అయితే దీపం వెలిగించుకున్నాను. కార్తీక మాసంలో తులసి చెట్టు పూజ చేసుకుంటే చాలా మంచిదంట కదా. నాకు కార్తీక మాసం కలిసి వచ్చింది. నేను కొత్తగా కోటకి రంగులేసుకొని ముగ్గులేసుకున్నాను. తర్వాత రామ తులసి, కృష్ణ తులసి రెండు మొక్కల్ని కలిపి నాటుకున్నాను కదా. అందుకే నిన్న మా సార్తోని కొబ్బరికాయ తీసుకొచ్చి ఈరోజు అయితే తులసి కోట దగ్గరనే కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఈ విధంగా అయితే నేను తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాను. నేను చేసుకున్న పూజా విధానంలో ఏదన్నా తప్పు అనిపిస్తే కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు సరిగ్గా తెలియదు. నేను కూడా ఏంటి అంటే కొందరిని కనుక్కొని ఈ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.